దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యము ఈ రీతిగా తెలియజేస్తూ ఉంది. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాల్ పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. ఎప్పుడు తెలుసా ఇదంతా జరిగేది? ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు, నీ పాపములు నువ్వు ఆయన దగ్గర నువ్వు ఒప్పుకున్నప్పుడు, ఆయన నీ పైన కనికరపడి నిన్ను క్షమించి నిన్ను పరిశుద్ధపరిచినప్పుడు నీ జీవితంలో చేయబోయే అద్భుతమైన కార్యము. ఆయనే కాపరిగా ఉండి తన మందను ఆయన మేపుతూ ఉన్నాడు. ఆయన మన కాపరి, ఆయన మేపు గొర్రెలము మనము దేవుని బిడ్డలారా. ఆయన నిన్ను మేపుతూ ఉన్నాడు. ఏ లోటు లేకుండా తృప్తిని నీకు ఆయన కలగజేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా తన బాహువులని గొర్రె పిల్లను కూర్చి, తన చేతులతో గొర్రె పిల్లల్ని ఈ విధంగా కూర్చుకొని తన రొమ్మున ఆనించుకొని ఆయన మోయుచూ ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట అనగా ఆదరణకి గుర్తుగా ఉంది. నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు, నిన్ను ఓదారుస్తూ ఉన్నాడు, నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. దానికి అర్థము దేవుని బిడ్డలారా. అంతేకాకుండా పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. ఇంటికి యజమానుడిగా యజమానురాలుగా ఉన్నటువంటి మిమ్మల్ని ఆయన మేపుతూ మిమ్మల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఆయన రొమ్మున మిమ్మల్ని ఓదారుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మెల్లమెల్లగా ఆయన మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంత అద్భుతముగా దేవుడు నీ జీవితములో కార్యము చేయడానికి సిద్ధపడ్డాడు. ఆయన మందగా నీవు ఉన్నప్పుడు, ఆయన బిడ్డగా నీవు ఉన్నప్పుడు, ఆయన స్వరమును నువ్వు విన్నప్పుడు ఈ అద్భుతము నీ జీవితంలో జరుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఆయన నిన్ను రొమ్మున ఆనించుకొని నిన్ను ఆదరిస్తూ ధైర్యపరుస్తూ అంటున్న మాట ఏంటంటే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, అది వర్ధిల్లదు అని చెప్పేసి అని, నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షం వారు అగుదురు అని చెప్పేసి అని ఆయన మీకు ధైర్యాన్ని ఇస్తూ ఆయన మిమ్మల్ని ఓదారుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనములో వాక్యం చెప్పుతున్నది ఈ రీతిగా, నీవు నీతిగల దానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించు వారు నీకు దూరంగా ఉందురు, నీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. దేవుని బిడ్డలారా, నీవు నీతి గల దానవై లేదా నీవు నీతి గల దా వాడవై నువ్వు స్థాపింపబడతావు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. బాధించు వారు నీకు దూరంగా ఉంటూ ఉన్నాడు. ఎందుకంటే నీవు ఆయన రెక్కల నీడలో ఉన్నావు. ఆయన రెక్కలు నిన్ను కప్పి ఉన్నాయి గనక బాధించు వారు నీకు దూరంగా ఉంటూ ఉన్నారు. వారు నీ దగ్గరికి రావడానికి వీలు లేనే లేదు, వాళ్ళు రానే రారు దేవుని బిడ్డలారా. ఎలాంటి మాటలు నిన్ను అన్నప్పటికీ, ఎలాంటి శ్రమలు నీకు పెట్టినప్పటికీ అది వర్ధిల్లదు. ఎప్పటికైనా అది నాశనం అవ్వాల్సిందే, నీకు దూరం అవ్వాల్సిందే దేవుని బిడ్డలారా. నీకు నీకు విరోధంగా మాట్లాడిన వారందరూ కూడా ఒక దినమున నీ యొద్దకొచ్చి క్షమాపణ అడిగేటటువంటి పరిస్థితిని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీవు ఆయన మందగా ఉండి ఆయన స్వరమును నీవు విన్నప్పుడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, యెరూషలేమునందు పాడైన స్థలములారా, ఉత్సహించి ఏకంగా సంగీత గానము చేయుడి. యెహోవా తన జనులను ఆదరించెను, యెరూషలేమును విమోచించెను. అవును దేవుని బిడ్డలారా, నీ ఇల్లు, నీ కుటుంబము, నీ జీవితము పాడైనటువంటి స్థలము వలె ఉంటుందేమో, కానీ దేవుడు నీ మందను కాచి ఉన్నాడు, నీ మందను కాపాడుతూ నడిపిస్తూ ఉన్నాడు గనక ఉత్సహించి ఏకంగా నీ కుటుంబం అంతా సమాధానము కలిగి ఐక్యత కలిగి సంగీత గానము చేసినట్లయితే యెహోవా తన జనులని ఆదరించి ఆయన వారిని విమోచిస్తూ ఉన్నాడు, విజయమునిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప అద్భుతమైన కార్యము నీ కుటుంబములో, నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో, నీ భార్యాభర్తల జీవితంలో జరగాలి అంటే ఆయన మాటకి లోబడండి, ఆయన వైపు మీరు తిరగండి. అప్పుడు ఆయన మీ జీవితంలో ఇంతటి అద్భుతమైన కార్యము జరిగించి ఎలాంటి దుష్టుడి యొక్క ఆలోచనలు, మాటలు, తలంపులు, ఏ ఆయుధం కూడా వర్ధిల్లకుండా మీకు మీ కుటుంబానికి క్షేమమును కలగజేయును గాక. ఆమేన్.